నువ్వు కూడా చేయించుకుంటావా? రీసెంట్గా మా బామ్మది ఛానల్ పెట్టాడండి, మర్చిపోయాను చెప్పడం. ఏం ఛానల్ మీ ఛానల్ పేరు?
Sanju Manju vlogs.
Sanju Manju vlogs. Vlogs వస్తూ ఉంటాయా? కంటిన్యూ చేస్తున్నావా? సపోర్ట్ చేయండి అండి, సంజు మంజు వ్లాగ్స్. ఇంకొకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఏమొస్తాయి మీ ఛానల్లో videos?
మామూలుగా డైలీ పిల్లల videos, cookings.
Cookings, vlogs, life style, అంతేనా? బాగది.
అదే ఇద్దరు కలిసి వచ్చింది అన్నమాట.
ఏం కాశీ ఖాళీయేనా? మా మామ కొనాడు అనుకుంటా.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఏమమ్మా నువ్వు కూడా కటింగ్ చేర్చుకోవాలా? మా మామ కొడుకు అండి, అల్లుడు. ఏం పేరు?
హాయ్ చెప్పు.
ఏం పేరు నీ పేరు?
ప్రతాప్ అను.
ప్రతాప్. వీర ప్రతాపా? కాశీనా
కాశాన్న నీ కొట్టి పడుతుంది టీవీలో.
ఏం సంగతులు?
పడుతుంది కొట్టు.
కోడితే ఎప్పుడో పడిందిలే కానీ ప్రింట్. ఖాళీ అన్న ఒకడేనా ఉన్నారా?
ఇంక మేమిద్దరు ఉన్నాం, వాడు ఉండు, యానిమేటర్ ఉండు, మా తర్వాత నువ్వు.
సర్లే ఎంతసేపులేమో ఒక అరగంటలో తొందరగానే అన్న, రేపు పండగ కదా.
అబ్బాయికి కూడా, వాడికే ముందు
ఓకేనండి, మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు అడ్వాన్స్గా.
శుభాకాంక్షలు చెప్పమ్మ నువ్వు కూడా.
రేపు ఈస్టర్ శుభాకాంక్షలు చెప్తున్నాను, రేపు సండే కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ గడ్డం గిడ్డం అంతా దేవదాసులాగా నాకు తీద్దామని చెప్పేసి వచ్చాను అనమాట. రేపు మందిరానికి వెళ్ళాలిగా, త్వరగా కటింగ్ చేయించుకున్నాం.
పోదాం, అయిపోయింది అయిపోయింది, పోదాం పోదాం.
ఇడేంది వెళ్ళాడు. ఓకేనండి, కటింగ్ చేయించుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఇంకా 10:45 అవుతుంది. ఇంకా రాజకుమారికి ఎప్పుడు మన హోటల్ ప్రారంభించిన కానీ ఇంకా ఉదయం సాయంత్రం వంటలు ఎక్కువ అయ్యి ఎక్కువ నీళ్ళు నానుతా ఉంది కదా. అలానే ఈరోజు ఇల్లు డీప్ క్లీనింగ్ చేస్తా ఏదో కాలు జారి పడిందంట అక్కడ ఆ గుమ్మం కాడ. ఆ గుమ్మం కాడ పడ్డప్పుడు కాలుకి అనేది గుమ్మం పొడుచుకుందంట. అందుకని చెప్పేసి కాలు నొప్పి అని చెప్పేసి, అలానే ఇంకా ఒళ్ళు నొప్పులు అని చెప్పేసి, తర్వాత వచ్చేసి ఇంకా ఆ కాళ్ళు అరికాలు ఉంటాయి కదా ఏళ్ళు, ఆ ఏళ్ళ సందులో నీళ్ళు వాటర్ అనేది బాగా నాని ఇంకా అరికాలు పగిలి మంటలు పడతా ఇబ్బంది పడతా ఈ అన్నీ ఆల్రౌండ్ వేసుకొని ఏడుస్తూ ఉంది రాజకుమారి. ఏంది రాజు ఏడుతున్నావు అంటే, నీ ఉదయం అనగా చెప్పాను, 1-10 మాటలు చెప్పాను, నాకు బాగలేదు బాగలేదని, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు చేయట్లేదు అని చెప్పి చలికి పడుకుంటే, రాజు నీ బాధ ఇప్పుడు చెప్పావు, ఉదయం నుంచి చెప్పకుండా చెబితే నేను చూపించుకునేవాడినే కదా, ఏ చేస్తుంది ఇగో ఈ పిల్లల కోసం నీ కోసమే కదా, ఏ చేసినా ఇంకా ప్రతి రూపాయి మీకోసం రా సంపాదిస్తుంది, అట్లా అపార్థం చేసుకోవద్దు అని చెప్పాను. చెప్పి నచ్చ చెప్పి ఇంకా ఆ మాట ఈ మాట బతిలాడుకొని ఇప్పుడే వెళ్ళి ఇంకా సుహాసిని ఏమో ఇంకా 11 గంటలప్పుడు ఏం తీసుకెళ్తామని చెప్పేసి నేనేమో సుహాసిని ఇంక అమ్మంటే మా అత్తమ్మని ఇంటికాడ వదిలిపెట్టి రాజకుమార్ నేనేమో ఇంకా ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే అక్కడికి వెళ్ళి రాజకుమార్కి చూపించుకొని ఇట్ట వ్యవహారం ఇట్ట బాగాలేని చెబితే రెండు ఇంజక్షన్ అయితే ఇచ్చాడు. ఇంజక్షన్ చేయించుకొని ఇదిగో ట్యూబ్లు అయితే తెచ్చుకొని ఇంకా కాళ్ళకి రాసుకుంటా ఉంది అరికాళ్ళకి. అయ్యేనా మంట?
ఏంది ఐసా సుహాసిని నిద్రకు వచ్చి ఊగుతూ ఉంటుంది. ఇంకా సుహాసిని కన్నా అలానే సాస్ బాబుకి ఇద్దరు పిల్లలకి ఫుల్గా జలుబు చేస్తుందండి. జలుబు చేస్తుందని చెప్పేసి ఒకసారి ఇంక వీళ్ళకి కూడా యాంటీబయాటిక్ సిరప్స్ తీసుకొచ్చాను. సిరప్స్ తీసుకొచ్చి సుహాసినికి ఇంకా తాపాను. సాస్ బాబు ఏంటి కనపడలేదు అనుకుంటున్నారా? సాస్ బాబు వచ్చేసి ఇంకా మీకు తెలుసుకుంది యథావిధిగా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటాడు అన్నాడు. ఇంకా నైట్ అక్కడే డ్యూటీ వాడిది. ఇంకా వాడు కూడా వచ్చిన అమ్మటిని ఇంకా రేపు ఉదయం సిరప్స్ పోయాలి జలుబు సంబంధించిన. పిల్లలకి కొంచెం జలుబు ఉన్నా దగ్గు ఉన్నా తుమ్మినా చేసిన క్షణం కూడా ఉండడని అమ్మటిని నేను చూపిస్తాను అనమాట. ఇంకా చాలా వరకు కుదరదురా ఇక్కడ మందులు తగ్గదురా అనుకుంటే వినకుండా వెళ్తాము. చాలా వరకు 90% ఇక్కడే తగ్గుతాయండి. డాక్టర్ కూడా నెంబర్ 1 డాక్టర్, బాగానే చూస్తాడు. ఇండిషన్ మాత్రం ఇంకా వెనకాడమాట. ఒక ఇండిషన్ ఎక్కువ వేస్తాడు. ఇండిషన్లు ఎక్కువ చేస్తే చాలా వరకు ఏదైనా తగ్గుతాయి. మొన్న నాకు కూడా చెంపలాపు కూడా ఇండిషన్ ఎక్కువ చేయించుకున్నాను. తర్వాత బోండాలను తాగాను. ఇంకా చల్లటి వస్తువులు తీసుకునేసరికి ఒంట్లో ఉన్న వేడి అనేది మొత్తం ఎలబంగి ఇంకా నేనైతే చాలా రికవర్ అయ్యాను. ఇంకా చంపలాపులు కూడా పూర్తిగా తగ్గిపోయినాయి. పర్వాలేదు. ఏంది రాజు ఇంకా సంగతి?
ఏం లేదు, కాలు బాగా నొప్పి లేసింది.
రేపు ఉదయం శుభాకాంక్షలు చెప్పు.
మీ అందరికీ ముందుగా ఈస్టర్ శుభాకాంక్షలు అండి.
అవునండి, చాలా చాలా సంతోషం. ఈ సంతోషం నా ఒక్కరితో, ఇద్దరితో, ముగ్గురితో, 10 మందితో, 1,00,000 మందితో, కోటి మందితో సరిపోదండి. ఇదంతా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న ఈస్టర్. ఈస్టర్ అంటేనే ఇంకా ప్రపంచవ్యాప్తంగా దేవుణ్ణి స్తుతించి కీర్తించి ఆయన సింహాసనం మీద కూర్చుని పెట్టే దినమట రేపు. అంత గొప్ప రోజు. ఎందుకంటే పరలోకం నుంచి దిగొచ్చి మన కొరకు పాపిష్టి ప్రజల కోసం
ఇంకా సతీష్ కుమార్ గారి లైవ్ అయితే ఇంకా చాలా బాగుండిద్దండి.
ఇంతకుముందు
రియల్గా ఎలా జరిగిందో ఇంకా అంతే ఉండిద్ది, చాలా బాగుండిద్ది.
మొన్న గుడ్ ఫ్రైడే రోజు చూసారండి. ఇంకా సతీష్ కుమార్ లైవ్ ఏమో ఎక్కువ చూస్తూ ఉంటాను.
కొరడాల దెబ్బలు.
నా చిన్నప్పటి నుంచి కూడా ఆయన వాక్యం ఎక్కువ వింటాం అలవాటు అన్నమాట. ఇంకా సిలువ ప్రదర్శన అసలుకి మనిషి కోసం ప్రాణం పెట్టడం, ఆ వెల చెల్లించటం, ఆ రక్త కార్చటం, ఆ రెండు చేతుల మీద అలానే కాళ్ళకి మేకులు కొట్టడం, ఎంత సిలువ ప్రదర్శన అంతా కలర్ టెంపుల్లో బాగా జరిగిద్ది. మీరు కావాలంటే చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా రేపు ఈస్టర్ కదా, ఈస్టర్ది కూడా ఇంకా గుడ్ ఫ్రైడేగా ఇది ఈస్టర్ కనుక రేపు దేవుడు పునరుద్ధరణ ఎలాగ వచ్చాడు, తిరిగి ఎలా లేచాడు అని చెప్పేసి ప్రదర్శన కూడా ఉంటుంది. అంటే డ్రామా లాగా కొంచెం ప్రదర్శన బాగుంటుంది, కళ్ళగట్టట్టుగా అంతా చూపిస్తూ ఉంటారు. పాపిష్టి జనాల కోసం పరలోకరాజు దేవుడు అత్యంత దేవుడు దిగొచ్చి మన కోసం ప్రాణం పెట్టి తన సిలువ పైన తన ప్రాణం పెట్టి ఇంకా మన కొరకు, మనం చేసిన తప్పుల కొరకు మనం సిలువ కొట్టబడాల్సింది. కానీ మన బదులు దేవుడు మన కొరకు ప్రాణం అర్పించి సమాధి చేయబడి మరి మళ్ళీ మూడో రోజు తిరిగి లేవబడ్డని చెప్పేసి క్రైస్తవుల విశ్వాసం అండి. అది విశ్వాసం, అది నమ్మకం, అది వాస్తవం. ఇంకా మూడో రోజు తిరిగి లేచి మన కొరకు పరలోక రాజ్యంలో ముందు రోజుల్లో ఎప్పటికైనా రేపటికైనా కనుమూస్తాం కనుక పరలోక రాజ్యంలో మనం ఉండాలని చెప్పేసి ఆయన నివాసం కోసం చెప్పి పరలోక రాజ్యం వెళ్ళి మన కోసం ఎన్నో ఏర్పాటు చేశారని చెప్పేసి క్రైస్తవుల విశ్వాసం అండి. ఇంకా అది మాట. ఇంకా ముందుగా ఇంకా మీ అందరికీ ఇంకా ఈస్టర్ శుభాకాంక్షలు. ఓకేనా? ఇంకా రేపు ఉదయాన్నే కలుద్దాం. ఇంకా ఈస్టర్ ఎలాగ జరిగిద్దని చెప్పేసి మీకు ప్రతిదీ చూపిస్తాను. ఇంకా వాక్యం కానీ ప్రదర్శన కానీ ఇక్కడ అంత తక్కువ అండి. ఇక్కడ వాక్యం విన్నా తర్వాత మళ్ళీ చేసి సతీష్ కుమార్ లైవ్ చూస్తాము. సరేనండి, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా రేపు ఉదయాన్నే కలుద్దాం. మీ అందరికీ గుడ్ నైట్ అండి.
Good night.
Suhasini good night చెప్పమా.
హాయ్ అండి, మీ అందరికీ గుడ్ నైట్ అండి. రేపు ఉదయం కలుద్దామండి. మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు అండి. ఏం పేరు నీ పేరు? సుహాసిని. ఏం పేరు నీ పేరు?
ఓకేనండి, ఇంకా మీ అందరికీ గుడ్ మార్నింగ్ అయిపోయింది. ఇప్పుడు గుడ్ ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం అవుతుందన్నమాట. ఇంకా మందిరం కూడా వెళ్ళొచ్చాము. ఉదయం లేగానే ఇంట్లో పనులు చకచక చేసుకొని, అలానే హోటల్ పనులు అలాంటివి ఏం పెట్టుకోలేదండి.
పడతావా?
అలాగే హోటల్ పనులు కూడా ఆదివారం రోజు పెట్టాము. అది కాక ఈరోజు ఈస్టర్ అని చెప్పేసి ఇంక ఉదయం లేచి చకచక ఇంట్లో పనులు మొత్తం చేసుకొని, ఇంకా మా మామగారు మాంసం తీసుకొస్తే మటన్, రాజకుమారి ఏమో మటన్ కర్రీ చేసి, ఇంకా మటన్ కర్రీ నేను తినకూడదని చెప్పేసి చంపలా పని ఇంకా తినలేదు. ఇంకా టమాటా కూర ఏదో చేసింది, ఇంకా టమాటా కూరతో భోజనం చేసి మందిరానికి అయితే వెళ్ళాము. ఇంకా ఈరోజు ఆరాధన కానీ, రాజు పాటలు పాడటం కానీ, వాక్యం కానీ అంతా దేవుడు మహిమార్థంగా బాగానే జరిగింది.
హల్లెలూయా, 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 హల్లెలూయా. గుండె నిండా యేసు ఉంటే కన్నీరే ముత్యాలు. నా గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం.
ఆనందమే మహానందమే, ఆనందమే మహానందమే, నా యేసుతో నా జీవితం ఆనంద మహానందమే. నా యేసుతో నా జీవితం ఆనంద మహానందమే.
ఆనందమే మహానందమే.
తర్వాత వచ్చేసి ఇంకా ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంకా పులిహోర అలానే పరవానం పెడితే ఇంకా తిని ఇంకా మా తమ్ముడు, నేను, మా నాన్న, అమ్మ అందరూ వచ్చారన్నమాట ప్రార్థనకి. చాలా చాలా చక్కగా జరిగింది ఈరోజు అయితే, అంత చాలా బాగా జరిగింది. ఓకేనా? ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 2:30 మధ్యలో అవుతుందండి. ఇంకేం రాజు ఇంకా సంగతులు?
ఇంకేముంది, ఏం లేదు.
ఇంకేం లేదండి. ఇంకా చల్లబడ్డాక ఇంకా మా చిన్నమ్మల దగ్గరికి, అలానే నాన్నల దగ్గరికి, ఇంకా అత్తమ్మల దగ్గరికి వెళ్ళటం అలవాటు చేసుకున్నాం కదా, నిర్ణయం తీసుకున్నాం అని చెప్పి చాలా మంది చెప్పే కదా, మా ఫ్యామిలీ మెంబర్స్ని వారంలో ఒకసారి కలవాలని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్తాము. వీలైతే మా చిన్నమ్మల దగ్గర, మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికాడ గుంటుపాలెంలో ఇంకా టమాటా రైస్ బిర్యానీ చేయాలనుకుంటున్నాము. టమాటా బిర్యానీ రాజకుమారి చేతుల మీద వాళ్ళ చిన్నత్తతో ఎలాగ ఉండిద్దని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వీడియో చూపిద్దాం. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది. అలానే వచ్చేసి ఇంకేం లేదండి. ఇంకా ఏం విశేషాలు ఉంటే మీరే చెప్పాలి. రాజకుమారి ఏం మాట్లాడదు, రాజకుమారి మౌనవ్రతం కదా. మాట్లాడరా. సెల్ కావాలంటే సెల్ తీసుకుని మాట్లాడేది, సెల్ మాట్లాడు.
కొంచెం ఎడంగా పెట్టా.
అదిగా
సరేనండి, ఇంక ఈరోజు అయితే మా చిన్నత్తల ఇంటికి వెళ్తున్నాం కదా. మా చిన్నత్త గారు నేనైతే ఇంక ఎలా ఎలా చేస్తాం అనేది మీకు ప్రతిదీ చూపిస్తాము. టమాటా రైస్లో కాంబినేషన్ ఏంది మరి?
ఏముంది, పెరుగు చట్నీ,
ఉత్త పెరుగు చట్నీయా?
పెరుగు చట్నీ మరి ఇంకేముంటుంది. టమాటా కూర వండుకుంటే ఇంకా మొత్తం పుల్ల పుల్లగా ఉంటుంది.
ఇంకా చికెన్ ఏమన్నా తెచ్చుకుందామంటే బావేం తినకూడదు కదండి. ఇంకా టమాటా కర్రీ కట్టం ఏం చేస్తున్నారు?
ఆ పరవాన్నం చూడు ఏం చేస్తున్నారు, దాన్ని ముంచుతున్నారు. ఇంకా పిల్లలిద్దరు అదిగోండి. ఇంకా పిల్లలిద్దరు ఇప్పుడు దాకా ఇంకా మా కౌగిట్లో నుండి ఆట ఆడుకొని ఇంకా పులిహోర ఈరోజు సువాసని బాగానే తింది. పొడి అన్నం కానీ అలాంటివి ఏమైనా పెడితే ఏం తింది కానీ పులిహోర, పొల్లటి బజ్జీలు, పునుగులు అలాంటివి అయితే బాగా తినిద్ది సుహాసిని అయితే.
ముక్కు తుడుచుకో.
ఇద్దరు ఆడ ఆట ఆడుకుంటా ఉన్నారు. పై చెప్తారు వాళ్ళు, పై చెప్తారు.
ఎక్కడో దిగుతా.
ఓకేనండి, ఇంకా ఈ రోజు వీడియో ఇదే. మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా మా తమ్ముడు వీడియోస్ ఇంకా రావాల్సింది. ఇంకా మా తమ్ముడు అంటే మహేంద్ర బాబు మ్యారేజ్ వీడియోస్, పెళ్లి చూపులు పోయిన వీడియో పోస్ట్ చేశాను మన మెయిన్ ఛానల్ ఇస్మాన్ NaniRaji వ్లాగ్స్లో. చూడని వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా మా తమ్ముడు పెళ్లి చూపులకి వెళ్ళాం కదా, అక్కడ ఓకే అయిందా లేదా అని చెప్పేసి ఇంక వీడియోస్ కంటిన్యూ అవుతాయి. కొత్త వాళ్ళు చూస్తే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పెళ్లి చూపుల నుంచి పెళ్ళైనంత వరకు ఇంకా మ్యారేజ్ వీడియోస్ ఎలాగ ఉంటాయి పల్లెటూర్లు అని చెప్పేసి ఇంకా కంటిన్యూగా ఒక సిరీస్ లాగా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా బెల్ ఐకాన్ ఆన్లో చేసుకుని పెట్టుకోండి. ఇంకా మీకు వీడియోస్ ఎమ్మటనే మీకు టింగ్ అని చెప్పేసి మీ మొబైల్లోకి వచ్చేసింది అనమాట. నా ఇస్మా నారాజ్ బ్లాగ్స్ లేకపోతే NaniRaji Village Vlogs videos వచ్చినాయని చెప్పేసి. సరేనా? మన బొంగు పని వరకు అయితే ఇంకా బొంగు పని ఇంకా చదల పట్టకుండా నల్ల పెయింట్ అయితే వేసేసాము. తర్వాత వైట్ ప్రైమర్ ఒకటి వేయాలి. వైట్ ప్రైమర్ వేసిన తర్వాత ఇంకా మీషోలో స్టిక్కరింగ్ ఒకటి ఆర్డర్ చేశానండి.
వాల్ పేపర్ లాంటిది, అది కూడా అంటించాలి. అంటించిన తర్వాత ఇంకా గుంటూరు వెళ్ళి
అది తెచ్చింది ఒక చెంపకు కూడా రాదు.
రాదా వచ్చిందిలే చూద్దాం, ఒక చంపకంటారా మళ్ళీ ఆర్డర్ చేయాలి 500 పెట్టి.
రాదు. 500 అంటే ఇప్పుడు నేనేమన్నానంటే మా ఇంట్లో కిచెన్కి ఏం కాదు కదా, బంకులోకే కదా, బంకులోకి ఏదేసినా బాగా పడిద్ది బావా, ఎట్టా మనం ప్యాకెట్లో వేస్తామో దాంట్లో కానొచ్చేది ఏముందని చెప్పాను. ఇంకా 500లో 2 సెట్లు అంటే బంకు మొత్తం సరిపడా తీసుకో అని చెబితే ఇంకా
మరి ఆ వాల్ పేపర్ వచ్చేసి మరి కిచెన్కి అంటించుకుందామా? సరే అండి, ఏదో ఒకటి చేద్దాంలేండి. ఇంక అంత సస్పెన్స్లో ఉంది, డబ్బులు కొన్ని వృధాగా అవుతూ ఉండి ఏదో ఒకటి చేయాలి.
చాలదని నా డౌటు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎలా ఉందని చెప్పేసి చూపిస్తాను. పిల్లల్ని అల్లరి చేస్తూ ఉన్నారు. ఇంకా
ఇంకా కాసేపు బాగా అయితే చల్లబడంగానే ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్దామండి గుంటుపాలెం అయితే.
ఈ వీడియోస్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో ఇంకా వస్తూ ఉంటాయండి. ఇంకా ఇప్పటి నుంచి మీకు రాత్రి నుంచి నిన్న 4 గంటల కంచి వీడియో, నిన్న 5 గంటల కంచి వీడియో స్టార్ట్ చేసాం కదా.
ఊరుకో సాసు.
ఇప్పుడు టైం వచ్చేసి మళ్ళీ ఇంకా 2 అవుతుంది. కనీసం 14 గంటల వీడియో రన్ అయిందన్నమాట. 14 గంటలు ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు చూపించామన్నమాట. సరేనా, మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ bye bye. Please like and subscribe.
Please like.